ఆ, కొంతమంది వాళ్ళ డబ్బు ఇంకా పవర్ వల్ల జస్టిస్ని డైవర్ట్ చేస్తున్నారు. మళ్ళీ ఆ జస్టిస్ రాని విక్టమ్స్ ఏమవుతుంది మ్యామ్?
ఎప్పుడు మనం ఇది చెప్పకూడదు కరప్షన్, నేను అది చెప్పకూడదు, ఇది ఓపెన్ గా మాట్లాడాల్సిన విషయం కాదు. కాకపోతే నాకు వచ్చిన కొన్ని ఉద్యోగంలో వచ్చే కొన్ని కష్టాలను కూడా, నన్ను ఎప్పుడైనా ఉద్యోగం వదిలేసి వచ్చేసేయని మా ఇంట్లో అన్నా కూడా, నేను ఎప్పుడు కూడా డబ్బు లేకుండా కూడా పని చేయించుకునే వాళ్ళకి పని చేయడానికి నేను ఒకదాన్ని ఉన్నాను కాబట్టి నేను ఉంటాను అని ఉద్యోగం చేస్తాను. అర్థమైంది కదా? ఇప్పుడు ఒక వాళ్ళకి డబ్బు పెడితేనే ఒక జస్టిస్ వస్తుంది అన్న సిచ్యుయేషన్ నా దగ్గరకు వస్తే రాదు. అంటే అట్లా డబ్బు పెట్టలేని వాళ్ళలో కూడా నేను జస్టిస్ చేయగలుగుతాను కదా, ఆ అవకాశం నేను why should I lose అని నేను నాకు డిపార్ట్మెంటల్ ఏమైనా కష్టాలు వచ్చినా మా కాళ్ళు వచ్చేసాయి అని నన్ను అన్న నేను ఉద్యోగం కంటిన్యూ చేస్తాను అంటే అందుకోసము ఈ దీనికి కరప్షన్ కి డౌరీకి ఇవన్నిటికి ఇద్దరి బాధ్యత ఉంటది, ఇచ్చే వాళ్ళది పుచ్చుకునే వాళ్ళది. అది ఎంత డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు డిమాండ్ చేస్తున్నారు అన్న దాంట్లో కొన్ని కరెక్ట్ విషయాలు కూడా ఇవ్వాల్సి వస్తుంది అని చాలా మంది అంటారు. కానీ తప్పు చేయించుకోవడానికే చాలా సందర్భాల్లో ఇస్తున్నారు, అంతే కదా. అంటే అది ఎవరికి వాళ్ళు మనం తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ అది. ఇంకా మనం ఏమి అపరిచితుడు సినిమాలు చూడాలి, ఇన్స్పిరేషన్ భారతీయుడు సినిమా చూడాలి, చూడాలి చూసారా? తర్వాత ఏం చేశారు అందరు పాపం ఆ భారతీయుని తరిమేసి కొట్టారు.